ముఖ్యంగా రెడ్డయ్య గారు మాకు చాలా నుండి తెలుసు. ఎస్ఐగా మేము 96 బ్యాచ్ చెందిన వాళ్ళము. ఫస్ట్ మొదట అంటే మేము చదువుకునే సమయంలో, తర్వాత కాలేజీ సమయంలో ఈ అట్రాసిటీ అనేది స్వయంగా చూడడం జరిగింది. ఎందుకంటే మేము పల్లెల నుండి వచ్చాము. పల్లెల్లో ఆ రెండు క్లాసుల పద్ధతి, తర్వాత నీళ్లు ఎత్తిపోయడము, ఇవన్నీ కూడా స్వయంగా చూసి అప్పుడే ఒక ఆలోచన వచ్చేది, ఎందుకు ఇట్లా ఈ విధంగా అస్పృశ్యత, తర్వాత అంటరానితనము, తర్వాత డిఫరెన్స్ అనేది ఎందుకు ఉంది అనేది ఒక ఆలోచన ఉండేది మాకు. అదేవిధంగా మేము ఎస్కే యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు కూడా దళిత లీడర్లు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, వాళ్ళతో కలిసి మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటూ అనేక సమస్యల మీద కూడా పోరాటం జరిగింది. అట్లా దళిత విద్యార్థుల, దళిత నాయకులు అంటే చాలామంది ఫ్రెండ్స్, అంటే మా డిపార్ట్మెంట్లో అయితేనేమి సత్యబాబు, సిఐ గారు, వీళ్ళంతా కొద్దిగా చాలామంది కూడా అందరూ చాలా ఫ్రెండ్లీగా ఫస్ట్ నుండి కూడా మేము చాలా క్లోజ్గా ఉంటాము. అట్లాగే యూనివర్సిటీలో కూడా దళిత స్టూడెంట్స్ ఎవరైతే లీడర్లు ఉన్నారో వాళ్ళతో కలిసి కూడా చాలా చాలా సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. ముఖ్యంగా డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత ఈ చట్టం గురించి 1989లో అట్రాసిటీస్ సంబంధించి ఈ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టము పక్కా ఈ చట్టం అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. చట్టం వల్ల ఈ వర్గానికి ప్రొటెక్షను, ఈ వర్గం అభివృద్ధికి సంబంధించి, తర్వాత వర్గము ఏ విధమైన సమస్యలు లేకుండా ముందుకు పోవడానికి కూడా బాగుంటుందని చెప్పి అనుకునేవాళ్ళం. నేను గొప్పగా చెప్పుకోవడానికి అయితే గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ రైల్వే కోడూరు దగ్గర చిట్వేలు, కడప జిల్లానే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది చిట్వేలు, ఈ జిల్లా వాళ్ళే కాబట్టి. చిట్వేలు ఫస్ట్ పోలీస్ స్టేషన్ 1999లో. అక్కడ పోయిన తర్వాత అంటే ఫస్ట్ ట్రైనింగ్ వచ్చి నాకు రైల్వే కోడూరులో అయింది. తర్వాత డ్యూటీ ఫస్ట్ చిట్వేలులో పడడం జరిగింది. ఫస్ట్ ఎస్ఐగా నేను నా సర్వీస్లో చిట్వేలులో చేయడం జరిగింది. అక్కడ పనిచేసేటప్పుడు ఆ సమయంలో అంటే అదే సమయంలో 99 ఎలక్షన్ రావడం జరిగింది. ఆ ఎలక్షన్ సమయంలో, ఆ ఎలక్షన్ ముందు ఏదైతే ఆ పీరియడ్ ఉంటుందో ఒక 3-4 మంత్స్ కంటిన్యూగా పిటిషన్స్ రావడం జరిగింది. ఒక విలేజ్ ఉంటుంది, దళిత తిమ్మయ్య గారి పల్లె అని చెప్పి ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో దాదాపు అగ్రకులాల వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక ఎస్సీస్ ఉంటారు, ఎస్సీస్లో మాలా మాదిగ రెండు వర్గాలు కూడా ఉన్నాయి. అది ఒక సైడ్ ఉంటుంది, ఒక కాలనీ అంటే ఒక కాలనీ దాదాపు 200-300 దాకా ఈ హౌసెస్ ఉంటాయి సపరేట్గా. ఆ పీరియడ్ ఎలక్షన్ ముందు పీరియడ్ అయితే చాలా పిటిషన్స్, అంటే ఎవరి ఎలక్షన్స్కు పిటిషన్స్ రావడం అనేది మామూలుగా జరిగే విషయం. వస్తుంటాయి పిటిషన్స్, ఎవరు వస్తుంటాయి? ఆ తిమ్మయ్య గారి పల్లిలో దళితులు ఓటు హక్కు వినియోగించుకోవడం లేదు, వాళ్ళను ఓటు హక్కు వినియోగించుకోవడానికి సరైన రక్షణ చర్యలు చేపట్టండి, వాళ్ళని ఓటు వినియోగించేటట్టుగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి జరుగుతూ ఉంటా. అది సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ ఈ విధంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. రావడం పోవడం అది జరుగుతూ ఉన్నది. అది నేను గుండె మీద చేసుకొని చెప్తున్నా, నేనైతే పక్కా నా డ్యూటీ నేను చేయడం జరిగింది. అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే ఫస్ట్ ఐడెంటిఫై చేయడం చేశాం. ఎవరైతే ఈ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇబ్బందులు కలిగిస్తారో వాళ్ళందరూ ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత వాళ్ళందరినీ కూడా ఎలక్షన్ ముందు ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది, బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. తర్వాత వాళ్ళందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళా ఒక అవేర్నెస్ క్యాంప్ ఆ కాలేజ్లో క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మీరంతా ఓటు హక్కు వినియోగించుకోండి, ఓటు హక్కు వినియోగించుకోలేదంటే కనుక అది మీ తప్పు, ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి మేము అన్ని చర్యలు చేపట్టడం జరిగింది, బందోబస్తు కూడా ఎక్కువ చేయడం జరిగిందని చెప్పి ఆ విధమైన మోటివేషన్, ఆ విధమైన చర్యలు తీసుకోవడం వల్ల ఆ మొత్తం తిమ్మయ్యగారిపల్లె విలేజ్లో దళితులందరూ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అది that is first time అని చెప్పి చెప్పడం జరిగింది చాలామంది. ఆ ఎన్నికలు జరిగిన తర్వాత ఆ ఏదైతే పోలింగ్ అయిపోతుందో దాదాపు అందరూ కూడా ఈ ఓటు హక్కు ఉన్న వాళ్ళంతా కూడా ఆ ఎస్సీస్ అంతా కూడా ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఆ రోజు సాయంత్రం 5కే ఊర్లో గొడవలు స్టార్ట్ కావడం జరిగింది. మా పొలాల్లోకి మీరు రావద్దండి, మా పొలాల్లోకి కూలికి రావద్దండి, మా కాలనీలో ఉండే ఈ పెట్టి షాపులు అంగళ్ళు ఉంటాయి, అంగళ్ళకు మీరు ఎవరు కూడా రావద్దండి, లేదా పనులకు మీరు పనులకు రావాల్సిన అవసరం లేదు, మా భూములు ఏదైనా కౌలుకు తీసుకుంటుంటే ఆ కౌలు కూడా మేము ఇవ్వడం లేదు, బంద్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా అవి స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యి గొడవలు జరగడం స్టార్ట్ అయింది. గొడవలు జరిగి తర్వాత కేసులు కూడా పెట్టుకోవడం జరిగింది ఆ విలేజ్లో. ఆ ఊర్లో మీ నమ్మరు దాదాపు ఆ ఎలక్షన్ దాదాపు 2 years 3 years picket కూడా because of వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడమే, వాళ్ళు చేసిన పనుల ఓటు హక్కు వినియోగించుకోవడమే, ఎస్సీస్ ఓటు హక్కు వినియోగించుకోవడమే. దాని తర్వాత ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ఈ విధంగా జరుగుతున్నాయా ఇంకా అని చెప్పి ఒక గవర్నమెంట్ కూడా పున్నయ్య కమిషన్ అని చెప్పి పున్నయ్య కమిషన్ కూడా అక్కడికి రావడం జరిగింది. వచ్చి అదంతా విచారించి దాని మీద చాలా గట్టి చర్యలు చేపట్టడం జరిగింది. కేసులు పెట్టి అందరి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అందరూ కూడా ఎస్సీస్ ఆ విలేజ్లో ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఆ విలేజ్ సంబంధించిన వాళ్ళు ఇప్పుడు కూడా నాకు టచ్లో ఉంటారు. అందువల్ల నేను ఇవన్నీ కూడా ఎగ్జాగరేట్ అనుకోవచ్చు మీరు, ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా పక్కా నేను ట్రూనే చెప్తున్నా. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెంటనే జస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే 99లో.